కథ పేరు బాల డిటెక్టివ్ అకాడమి, చివరి భాగం. రచనా పఠనం సుజాతారావు. ఆ మర్నాడు సమయం ఉదయం 10 గంటలైంది. పోలీసు వారి ఆదేశాన్ని అనుసరించి లక్ష్మాపురం ప్రెసిడెంట్ నాగరాజు, గోవిందు, మల్లన్న స్టేషన్లో హాజరయ్యారు. వీరంతా ఒక పక్క నిలబడ్డారు. చంటి నాన్న, చంటి స్నేహ బృందం నలుగురు పోలీసు వారి ఆజ్ఞ ప్రకారం వచ్చారు. వీరంతా మరో ప్రక్క నిలబడ్డారు. పోలీస్ ఇన్స్పెక్టర్ ముందుగా నాగరాజు ఎదురుగా వచ్చి, నీకు చుట్ట త్రాగే అలవాటు ఉందా అని గంభీరంగా అడిగారు. లేదు సార్, చార్మినార్ బ్రాండ్ బీడీయే తాగుతాను. చిన్నప్పుడు హైదరాబాద్లో మా ఇల్లు చార్మినార్ దగ్గర ఉండేది. ఆ అభిమానంతో ఆ బ్రాండ్ తప్ప ఇంకేదీ తాగను అని నేరైన సమాధానం చెప్పాడు నాగరాజు. తరువాత గోవిందుని చూసి, గోవింద్, ఈ ఫోటోలో ఉన్నది నువ్వేనా అంటూ సెల్ ఫోన్లో ఫోటో చూపించారు ఇన్స్పెక్టర్. అవును సార్, నాకేం తెలియదు సార్, నాకేం తెలియదు సార్. గోనె సంచిలో అరటిగెలు తెచ్చి నా కోల్డ్ స్టోరేజ్లో పెట్టాడు మల్లన్న. ఆ సంచి నేను విప్పను కూడా విప్పలేదు సార్, అదిగో సంచి అక్కడే ఉంది చూడండి అని చూపించాడు గోవిందు. గోవింద్ ముఖంలో ఆవేదన చూసి మల్లన్న వైపు తిరిగారు ఇన్స్పెక్టర్. మల్లన్న, ఎన్నో ఏళ్లుగా నువ్వు నమ్మకంగా ప్రెసిడెంట్ గారింట్లో పనిచేస్తున్నావు. నువ్వు అరటిగెలకు కక్కుర్తి పడ్డావా? ఎందుకు? ఇంకా విలువైన వెండి బంగారాలైనా దొంగిలించవచ్చు కదా అని ప్రశ్నించారు ఇన్స్పెక్టర్. ఇక అబద్ధం చెప్పినా నమ్మరు, నిజం చెప్పేద్దాం అని నిశ్చయించుకున్నాడు మల్లన్న. సార్, ఆ రోజు ఇన్కమ్ ట్యాక్స్ రేట్ జరుగుతుందని ప్రెసిడెంట్ గారు భయపడి వంశపారంపర్యంగా వస్తున్న వజ్రాల మూటను ఎక్కడ దాస్తే బాగుంటుంది అని నన్ను అడిగారు. నేను అరటిగెలలో దాస్తే బయటే ఉంటుంది, ఎవరికీ తెలీదు అని సలహా ఇచ్చాను. ఆ రాత్రే నేను ప్రెసిడెంట్ గారితో వెళ్ళి అరటిగెల కాండంలో డ్రిల్ చేసి ప్లాస్టిక్ సంచిలో ఉన్న ఆ వజ్రాల మూటను ఆ గుంతలో పెట్టి మళ్ళీ కాండాన్ని టేపుతో అంటించి విడిపోకుండా గోను సంచి కప్పాను. తరువాత ప్రెసిడెంట్ గారు నిద్రలో ఉండగా మళ్ళీ వచ్చి ఆ అరటిగెల కట్ చేసి తీసుకెళ్ళి గోవింద్ కోల్డ్ స్టోరేజ్లో దాచాను. 2-3 రోజులాగి పట్నంలో వ్యాపారికి అమ్మి డబ్బు చేసుకుందామని అనుకున్నాను. ఈలోగానే ప్రెసిడెంట్ గారు పసిగట్టి ఫిర్యాదు చేశారు. తప్పైంది సార్, బుద్ధి గడ్డి తిని అలా చేశాను. కావాలంటే అరటిగెల విప్పి చూడండి సార్, అన్ని వజ్రాలు అలాగే ఉంటాయి. నేను ఒక్క వజ్రం కూడా తీసుకోలేదు సార్ అని బ్రతిమలాడుతూ కాళ్ళ వేళ్ళ పడ్డాడు మల్లన్న. అరే లేలే, నీ గోడు చెప్పావుగా, ఆగు అంటూ ప్రెసిడెంట్ వైపు తిరిగి, ఆ వజ్రాలు మీకెక్కడివి అని సందేహంగా అడిగారు ఇన్స్పెక్టర్. అవి మా తాత మా నాన్నకిచ్చాడు. మా నాన్న నాకిస్తూ వంశపారంపర్యంగా వస్తున్న సంపద జాగ్రత్త అని చెప్పాడు. అలా భద్రపరచటమే తప్ప వాటి విలువెంతో నాకు తెలీదు. రైడ్ జరిగితే పోతాయేమో అనే భయంతో భద్రం చేయాలని అలా చేశాను. సారీ ఇన్స్పెక్టర్ అన్నాడు ప్రెసిడెంట్. కానిస్టేబుల్ గోనె విప్పి చూశాడు. సంచిలో అరటిపళ్ళు పసుపు రంగులోకి మారుతూ ఉన్నాయి. కాండంపై టేపు తొలగించి ఆ గుంతలో నుంచి ప్లాస్టిక్ కవర్ పైకి తీసి చూడగా వజ్రాలన్నీ అలాగే ప్లాస్టిక్ కవర్లో ఉన్నాయి. అమ్మయ్య, వంశపారంపరంగా వస్తున్న సంపద అలానే ఉంది, పూర్వీకుల ఆశీర్వాద ఫలం అనుకుంటూ ఊపిరి తీసుకున్నాడు ప్రెసిడెంట్ గారు. సరే, అందరూ నిజమే చెప్పారు. మళ్ళీ కోర్టుల దాకా ఎందుకు, ఇక్కడే మీలో మీరు సర్దుకుపోండి. ఇది మీ కుటుంబంలో సంపదేగా, ఏమంటారు అన్నాడు ఇన్స్పెక్టర్. అలాగే సార్, ఎవరికీ ఏ శిక్ష వేయొద్దు. నమ్మక ద్రోహం చేసిన మల్లన్నను పనిలోంచి తీసేస్తాను. మీరు సహకరించండి ఇన్స్పెక్టర్ అని ప్రాధేయపూర్వకంగా అడిగాడు ప్రెసిడెంట్. అంతకంటేనా అంటూ చంటి నాన్న వైపు చూస్తూ, మీ పిల్లలు గడుగ్గాయలే, మొదటి ప్రాజెక్టులోనే ఇంత ఉత్సాహం నైపుణ్యం చూపించారు. ఆగస్టు 15కు చంటి అండ్ గ్రూప్కు మా డిపార్ట్మెంట్ తరఫున బ్రేవరీ అవార్డు ప్రకటిస్తాం అని పిల్లల వైపు చూస్తూ నవ్వుతూ చెప్పాడు ఇన్స్పెక్టర్. చంటి, బంటి, లైలా, రోజీ ఆనందానికి పట్టపగ్గాలే లేవు. చంటి నాన్న పిల్లల వైపు గర్వంగా చూస్తూ ఆలింగనం చేసుకున్నాడు. కథ సమాప్తం.